10వ తరగతి లెక్కల పేపర్లో వచ్చిన తప్పులను సరిదిద్దుకుంటోంది విద్యాశాఖ. ఆ ప్రశ్నలను అటెండ్ చేసిన విద్యార్థులకు మార్కులు కలపాలని నిర్ణయించింది. పేపర్ 1లో 5.5 మార్కులు, పేపర్ 2లో 6 మార్కులు కలపాలని నిర్ణయించింది విద్యాశాఖ. 10వ తరగతి లెక్కల పేపర్లో వచ్చిన తప్పులను సరిదిద్దుకుంటోంది విద్యాశాఖ. ఆ ప్రశ్నలను అటెండ్ చేసిన విద్యార్థులకు మార్కులు కలపాలని నిర్ణయించింది. పేపర్ 1లో 5.5 మార్కులు, పేపర్ 2లో అర మార్కు కలపాలని నిర్ణయించింది విద్యాశాఖ. పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి మహేష్ అందిస్తారు. మహేష్, చెప్పండి, 10th class ప్రశ్నాపత్రంలో తప్పులపై విద్యాశాఖ ఎలాంటి నిర్ణయం తీసుకుంది?
ఆ క్రాంతి, ఇప్పటికే ఇంటర్మీడియట్ సంబంధించినటువంటి పరీక్ష ఆ ఫలితాలకు సంబంధించినటువంటి విషయాలపైన గందరగోళం నడుస్తున్నటువంటి విషయం, ఇంటర్ బోర్డు పైన ఇప్పటికే ఆరోపణలు వస్తున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో మరొకసారి 10వ తరగతి పరీక్షల పైన కూడా ఆ ఆరోపణలు వచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఏదైతే 10వ తరగతి పరీక్షలు జరిగినటువంటి నేపథ్యంలో 10వ తరగతి పరీక్షల్లో మ్యాథమెటిక్స్ ఆ పేపర్ లో తప్పులు వచ్చినట్టుగా ఈ రోజు అధికారులు గుర్తించారు. ఏదైతే నిన్నటి నుంచే దీనికి సంబంధించినటువంటి పేపర్ కరెక్షన్ ప్రారంభమైనటువంటి నేపథ్యంలో దీన్ని గుర్తించగలిగింది. ఇది కూడా ఎన్నికల సమయంలోనే దీనికి సంబంధించి కూడా ఆ పరీక్షలు జరిగినటువంటి నేపథ్యంలో దాన్ని కూడా ఎవరు పట్టించుకున్నటువంటి పరిస్థితి. అయితే ఏవైతే ప్రశ్నలు తప్పులుగా వచ్చాయో వాటిని విద్యార్థులు ఎవరైతే అటెండ్ చేశారో అటెండ్ చేసినట్లయితే వారికి సంబంధించినటువంటి మార్కులను కలపాలని చెప్పేసి ఈ రోజు ఆ పాఠశాల విద్యాశాఖ నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగా పేపర్ 1 లో 5.5 మార్కులని కలపాలని, అదేవిధంగా పేపర్ 2 లో అర మార్కుని కలపాలని చెప్పేసి కూడా నిర్ణయం తీసుకున్నారు. మొత్తం కూడా 6 మార్కులకి సంబంధించి కూడా ఈ రోజు ఎవరైతే విద్యార్థులు అటెండ్ చేశారో వారికి ఆ మార్కులను కలపడానికి ఈ రోజు పాఠశాల విద్యాశాఖ నిర్ణయం తీసుకుంది. అయితే పేపర్ 1 లో క్వశ్చన్ నంబర్ 6, అదేవిధంగా క్వశ్చన్ నంబర్ 16, అదేవిధంగా పేపర్ 1 సంబంధించినటువంటి పార్ట్ బిలో ఆ క్వశ్చన్ నంబర్ 7 ని ఎవరైతే అటెండ్ చేస్తారో ఇలా ఈ విద్యార్థులందరికీ కూడా 5.5 మార్కులు యాడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా పేపర్ 2 లో పార్ట్ బిలో క్వశ్చన్ నంబర్ 4 లో హాఫ్ మార్క్, క్వశ్చన్ నంబర్ 4 ఎవరైతే విద్యార్థులు అటెండ్ చేస్తారో వాళ్ళకి హాఫ్ మార్క్ ని కలపడం జరుగుతుంది. అంటే ఇప్పుడు ఒక విమర్శ కూడా వస్తుంది, ఎవరైతే విద్యార్థులు కష్టపడి చదువుకొని రాశారో వాళ్ళకి 6 మార్కులు నష్టపోయేటువంటి అవకాశం ఉంది. ఎవరైతే విద్యార్థులు కష్టపడకుండా కూడా 6 మార్కులు ఫ్రీగా పొందుతున్నటువంటి ఒక విమర్శ. మరొకటి, కనీసం 10వ తరగతి మ్యాథ్స్ పేపర్ను కూడా తయారు చేయనటువంటి అసమర్థ పరిస్థితుల్లో ఈరోజు ssc బోర్డు ఉన్నటువంటి విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. కాంతి.
ఓకే మహేష్.